హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే ఒక్కటి. ఆ ఒక్కటి అనే దానికి ఎంత పవర్ ఉందో, ఎంత పవర్ ఉండబోతుందో జస్ట్ నేను ఎగ్జాంపుల్తో చెప్తాను. సో ఆ ఒక్కదానికి ఎంత వాల్యూ ఉందో అనేసి చూడండి. మీరు లాస్ట్కు వరకు ఈ వీడియోని చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఒక్కటి, ఇది ఒకటే ఉంది కదా పెన్ను, ఒకటే అంటాం కదా దీన్ని. దీనికి ఇంకోటి యాడ్ చేస్తే పెన్స్ అంటాం. అంటే ఒక్కటి ఉండడం వల్ల దీన్ని ఏకవచనము అంటాము. అదే ఇంకోటి కలిపితే పెన్నులు అంటాం. ఒకటి ఉంటే పెన్ను అంటాం, రెండు ఉంటే పెన్నులు అంటాం. ఒకటి ఉన్నప్పుడు ఏకవచనం అంటున్నాము, రెండు పెన్నులు అంటున్నాం, అంటే దీన్ని బహువచనము అంటున్నాము. సో ఒక్కటి ఉన్నప్పుడు ఉన్న పేరు ఇది రెండు ఇది ఒకటి యాడ్ చేయడం వల్ల బహువచనం అంటున్నాం. అంటే ఇక్కడ పేరే మారిపోయింది వచనాలలో. ఏకవచనం, ఇది బహువచనం, ఒకటి యాడ్ చేయడం వల్ల. సో ఈ ఒక్కదాన్ని మార్చడం వల్ల ఇక్కడ నేమే మారిపోయింది కదా. ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది, ఒకటే ఫ్లవర్. సో ఇది ఒకటి ఉంది కాబట్టి ఏకవచనం, ఇంకోటి యాడ్ చేస్తే బహువచనం కదా. పువ్వు, పువ్వులు. సో అదే అన్నమాట కదా. మనం 10 మెట్లు ఎక్కాలన్నా 100 మెట్లు ఎక్కాలన్నా ఫస్ట్ ఒకటే మెట్టు ఎక్కుతాం. ఒక మెట్టుతోనే సాధ్యం కదా. డైరెక్ట్ 10వ మెట్టు మీద కానీ 100వ మెట్టు మీద కానీ ఎక్కలేము కదా ఫ్రెండ్స్. ఫస్ట్ మొదటి మెట్టుతోనే కదా స్టార్ట్ చేస్తాము. సో ఒకటికి అంత పవర్ ఉంది అన్నమాట. ఇప్పుడు సముద్రం ఉంది, సముద్రంలో ఒక్క డ్రాప్ని తేలికగా చులకనగా తీసేస్తాం కదా ఫ్రెండ్స్ కదా. సముద్రంలో ఒక్క చుక్కని అంత తేలికగా తీసేస్తాం కదా. సో అదే చుక్క చూడండి దీని మీద పడితే, ఈ అగ్ని మీద పడితే అదే చుక్క చూడండి, అదే చుక్క దీని మీద పడ్డది అనుకోండి, ఏమవుతుంది? ఆరిపోతుంది. సో ఒక అగ్నినే ఆర్పేసింది వన్ డ్రాప్ కదా ఫ్రెండ్స్. సో ఎప్పుడైనా ఆ ఒక్కటి, ఆ ఒక్కరే కదా, మనిషిని కావచ్చు, వస్తువుని కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, ఒకటే ఒక అన్న పదాన్ని అంత తేలికగా తీసి పారేయకండి ఫ్రెండ్స్. ఆ ఒక్కరే, ఒక్కరు కావచ్చు, ఏదైనా వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, ఆ ఒక్క మనిషి వల్ల ప్రపంచాన్ని మార్చేయచ్చు, ప్రపంచాన్ని జయించవచ్చు. ఆ ఒక్కరే మీకు ఇంకేదైనా హెల్ప్ కావచ్చు.
సో ఎవరినైనా అంత తేలికగా తీసేయకండి ఫ్రెండ్స్. ఎవరిలో ఏముందో తెలియదు కదా. నాకు ఈ మధ్యన ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఈ వీడియో షేర్ చేసుకోవాలనిపించింది. ఒక్కరే కదా అని ఎప్పుడు చులకనగా చూడకండి, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకండి ఫ్రెండ్స్. ఆ ఒక్కరిలో ఏముందో తెలియదు కదా, ఏం మ్యాజిక్ జరుగుతుందో తెలియదు కదా. కదా, ఇలా ఉన్నది కాస్త ఇలా అవ్వచ్చేమో కదా, ఇలా డౌన్ఫాల్ ఉన్నది ఇలా అప్ కావచ్చు కదా కదా. సో ఎవరిని కూడా అంత తక్కువ అంచనా వేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక్కటి మర్చిపోకండి, కామెంట్. ఒకటే ఒక లైక్, ఒకటే ఒక కామెంట్, ఓకేనా ఫ్రెండ్స్? యాస్.